ప్రజాప్రతినిధుల అవినీతిపై ఇంటెలిజెన్స్ నిఘా, వారి అనుచరులు బంధువుల కార్యకలాపాలపైన ఇప్పటికే సిద్ధమైన అనఫీషియల్ నోట్, వివిధ అంశాలపై ఆధారాల సేకరణ, ఇందులో కొందరు మంత్రుల పేర్లు సైతం. ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యవహరిస్తున్నారని గుర్తింపు. త్వరలోనే సీఎంకు నివేదిక. రాష్ట్రంలో ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు కొంతమంది చేస్తున్నారు. వీటి మీద ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చినాక మరి ముఖ్యమంత్రి ఏ చర్యలు తీసుకుంటాడు అనేది చూడాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే చాలా వరకు కూడా నా వరకు నేను సేఫ్గా ఉంటే చాలు, ప్రభుత్వ పథకాలు ఎక్కడన్నా పోని, ప్రభుత్వం తీసుకునే పనులు ఏమైనా చేయని, మాకు సంబంధం లేదనుకునే కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ఏంటంటే మాది ఏంది, మాది మేము నింపుకుంటే చాలు, మిగతా దాంతో సంబంధం లేదు, ప్రజలకు ఏం కావాలని కూడా ఆలోచిస్తలేరు. ఏమన్నా పని ఉన్నదని పోతే కూడా అవినీతి చేస్తున్నారు కొంతమంది. ఇటువంటి వాళ్ళ మీద నిఘా పెట్టిరు. నిఘా పెట్టి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు, తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని పథకాలు అందిస్తున్నప్పుడు ప్రజలకు తీసుకుపోయే బాధ్యత వాళ్ళది. ప్రజలు గెలిపించి మిమ్మల్ని ఆడ గుసబెడితే ప్రజలకు సంక్షేమ పథకాలు, ఉచిత పథకాలు ఇవన్నీ ఇస్తున్నప్పుడు వాటిని ప్రజలకు తీసుకుపోవాలి. తీసుకుపోవాల్సింది పోయి నిమ్మకు నీరు ఎత్తినట్టు సైలెంట్గా కూర్చొని ఊర్లలో ఉండే ఎమ్మెల్యేలు వచ్చేసి హైదరాబాద్లో తిష్ట వేసి నిమ్మలంగా ప్రశాంతంగా ఉంటే నియోజకవర్గాలలో ఎవరు తిరగాలి, ఎవరు ఆ ప్రజలకు ఆ రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవాలి, ఏం వస్తున్నాయి, ఏం అందుతున్నాయి, ఏం అందుతలేవు, అధికారులు మీకు ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు కొన్ని పథకాలని, అధికారులతో మాట్లాడి వాళ్ళకి పథకాలు ఇప్పించే పనిలో ఉండాలి ఎమ్మెల్యేలు. ఆ పనులు పక్కకు పెట్టి లాబింగ్ చేస్తుంటారు. లాబింగ్లు మాని ప్రభుత్వం గురించి, ప్రజల గురించి కష్టపడండి. కష్టపడితే భవిష్యత్తులో మళ్ళీ ఎమ్మెల్యే అవకాశాలు ఉంటాయి మీకు. ఎంతసేపటికి ఇప్పుడు ఎట్లా ఉన్నదంటే ఎవరో బాహుబలి వస్తాడు, మళ్ళా కొట్లాడతారు, వాళ్ళే చూసుకుంటారు, మళ్ళా మనం టికెట్ సంపాదించుకుంటే చాలు, మళ్ళీ మనమే ఆ ఫ్లోలో గెలుస్తాం, ఆ వరదలో మనమే కొట్టుకొని గెలుస్తామన్న ఆలోచనతో ఉన్నారు కొంతమంది ఎమ్మెల్యేలు. అటువంటి వాళ్లకు నెక్స్ట్ టైం టికెట్లు కూడా ఇవ్వద్దు. ఏ పార్టీలనైనా ప్రజల కోసం పనిచేసే నాయకులకే ఇవ్వాలి. ఎంతసేపటికి ముఖ్యమంత్రి చుట్టూ తిరగడము, మంత్రుల చుట్టూ తిరగడము ఈ పనిగా పెట్టుకుంటారు కొంతమంది ఎమ్మెల్యేలు. హైదరాబాద్లో ఉండాలి, ప్రభుత్వ కార్యక్రమాలు ఏమైనా ఉంటే వాటిల్లో పాల్గొంటున్నారు. కానీ మరి నియోజకవర్గాలలో ఎవరు తిరగాలి? మరి మరి ఎందుకు ఎలక్షన్ల ముందర తిరిగినావు, నీకు అది చేస్తా ఇది చేస్తా అని మంగమ్మ శపథం చేసేసి వచ్చి ఇవాళ మొత్తం హైదరాబాద్లోనే కూర్చుంటారు చాలామంది. వీళ్ళని ముఖ్యమంత్రి గారు మీరు వీళ్ళని తరిమేసేయాలి వాళ్ళ నియోజకవర్గాలకు. ప్రజలకు ఏం కావాలో చూసుకోండి, మీరు చేసే ప్రతి పని మేము ఇక్కడ చూస్తుంటాము, వార్తలలో వస్తుంటాయి, మీరు ఏం చేసేటి అన్నీ మాకు తెలుస్తుంటాయి అని చెప్పి వాళ్ళ నియోజకవర్గాలకు పంపిరి. మిగతా నాయకులు కూడా ఏ ఏ నాయకులు ఉన్నారో కాన్స్టిట్యున్సీకి సంబంధించింది, ఆయా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన సెకండ్ కేడర్ నాయకులైనా ఎవరైనా నియోజకవర్గాలలో పనిచేయాలి. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోయే విధంగా పనిచేయాలి. మీ చుట్టూ తిరిగితే ఏమొస్తుంది, మీ మెప్పు పొందితే ఏంది, వాళ్ళకి లాభం ఏంది అనేది ఒకసారి మీరు ఆలో మీ మెప్పు పొంది సరే నామినేటెడ్ పోస్టుల కోసం మీ చుట్టూ తిరుగుతుర్రా, లేకుంటే పీసీసీలు అధ్యక్షుల చుట్టూ తిరుగుతున్నారా, ఇది కాదు. నియోజకవర్గాలలో పనిచేసిన వాళ్ళకే పదవులు ఇయ్యిర్రి, మీ చుట్టూ తిరిగే వాళ్ళకి ఇయ్యకురు. వాళ్ళని దూరం పెట్టండి. వాళ్ళని దూరం పెడితే ప్రజల గురించి పనిచేసేటోళ్ళకి ఇస్తే వాళ్ళు ఇంకా రెట్టించి పనిచేస్తారు, రెట్టించి పనిచేస్తారు. మళ్ళీ నెక్స్ట్ కూడా ప్రభుత్వం మీరు ఏదైతే ఛాలెంజ్ చేసిర్రో నెక్స్ట్ వంద సీట్లు కొడతామని చెప్పారు కదా, ఆ వంద సీట్లు కొట్టొచ్చు. ఈ చుట్టూ వీళ్ళని తిప్పుకుంటే నష్టం జరుగుతుంది.